హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు వీడియోలో మనం డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. డ్రై ఫ్రూట్ లడ్డు అనగానే అన్నీ ఎక్కువ ఎక్కువ డ్రై ఫ్రూట్స్ అవసరం అవుతాయని అనుకోవద్దు. అన్నీ ఒక పావు పావు కప్పు ఉంటే సరిపోతుంది, చాలా డ్రై ఫ్రూట్స్ అవుతాయి. అవన్నీ కలిసి చాలా లడ్డూస్ అవుతాయి. కాబట్టి నేను ఒక పావు కప్పు బాదం పప్పు తీసుకొని నెయ్యిలో వేయించుతున్నాను. అవి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. పావు కప్పు కంటే కొంచెం తక్కువ కాజు తీసుకోవాలి, అంటే జీడిపప్పు. వీటిని కూడా నెయ్యిలో బాగా దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే నెయ్యిలో గుమ్మడి గింజలు తీసుకోవాలి. ఇవి కూడా ఒక పావు కప్పు తీసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయినట్టు అనిపిస్తాయి కదా, అప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ని ఒకదాని తర్వాత ఒకటి నెయ్యిలో వేయించుకుంటూ ఉండాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసుకొని నెక్స్ట్ పిస్తా పప్పులు కూడా వేసి వేయించుకోవాలి. నేనైతే గుమ్మడి గింజలు అలానే ఉంచి పిస్తా పప్పులు కూడా వేసి వేయించుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కిస్మిస్ వేసి వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ పిల్లలు తినరు కాబట్టి మనం ఇలా లడ్డు రూపంలో వేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక ఇందులో ఇంకా అవిసె గింజలు కూడా తీసుకొని వేయించుకోవాలి. అవి కూడా ఒక పావు కప్పు తీసుకుంటున్నాను. ఇవన్నీ బాగా రోస్ట్ అయ్యాక ఇందులో ఒక పావు కప్పు దాకా నువ్వులు వేయాలి. నువ్వులు ఫస్టే వేస్తే ఇట్లా చిటపటాని లేస్తూ ఉంటాయి కదా, అందుకే లాస్ట్లో నువ్వులు వేయాలి. నువ్వులు కూడా వేసాక వీటన్నిటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులో కొన్ని అంజీర్ కూడా వేయాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ క్వాంటిటీస్ అన్నిటికీ కలిపి ఒక పావు కేజీ దాకా డేట్స్ తీసుకుంటున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నట్టు ఇవి. ఈ డేట్స్ మొత్తం యూజ్ చేశాను. ఈ డేట్స్లో ఉన్న గింజలు మొత్తం తీసి రెడీగా ఉంచుకోవాలి. జీడిపప్పు బాదం పప్పుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. డేట్స్నేమో మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు డేట్స్ పేస్ట్ రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం లడ్డు చుట్టుకోవడమే. నెయ్యి వేసి ఈ డేట్స్ పేస్ట్ని కూడా కొంచెం వేడవనివ్వాలి. కొద్దిసేపు ఇలా వేడయ్యాక ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. కొంచెం వేడి చల్లారాక ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి లడ్డు చుట్టుకోవడమే. ఈ డ్రై ఫ్రూట్స్ని డేట్స్ పేస్ట్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని అన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ అయ్యాక ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడమే. అంతే అండి, easy and tasty day dry fruit laddu ready అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇవి పిల్లలకి రోజుకి ఒకటి ఇస్తే వాళ్ళకి చాలా హెల్తీగా ఉంటారు వాళ్ళు. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.